ఫోర్టీన్ సేపా? ఓకే. జాతీయ సమితి పిలిపించింది మార్చి ఇరవై మూడు నుంచి ఏప్రిల్ పద్నాలుగు వరకు, అంటే భగత్ సింగ్ జయంతి వరకు అని, వర్ధంతి వరకు అని, అంబేద్కర్ అంబేద్కర్ వర్ధంతి వరకు, ఫోర్టీన్త్ ఆఫ్ ఏప్రిల్ ఈ దేశం మొత్తం మీదుగా లౌకిక వ్యవస్థను కాపాడాలని, రాజ్యాంగాన్ని కాపాడాలని పోరాటం చేస్తూ క్యాంపెయిన్ చేస్తున్నాం. ఆ క్యాంపెయిన్లో భాగంగానే ఈరోజు ఇక్కడ మీటింగ్ చూస్తుంటే ఈ దేశంలో లౌకిక వ్యవస్థకి చీకటి రోజు వచ్చినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. రాజ్యాంగంలో కానీ కాన్స్టిట్యూషన్లో కానీ భారతదేశం ఉంటే అన్ని మతాలని సమంగా చూసుకోవాలనేటువంటి పాలసీ తప్ప ఒక మతాన్ని ఒక విధంగా ఒక ఒక విధంగా చూడడానికి వీల్లేదు. ఇలా మెజారిటైజేషన్ పేరుతోటి బీజేపీ ఒక సంకుచిత స్వభావంతో ఈ దేశ లౌకిక వ్యవస్థను భంగం కలిగించే పద్ధతుల్లో ఈ వక్ఫ్ సంస్థ పైన బిల్లు ఒకటి పాస్ చేశారు. దానిలో మార్పులు చాలా ప్రమాదకరమైంది, భవిష్యత్తులో చాలా ఇబ్బందులు వస్తాయి. దాన్ని వ్యతిరేకిస్తూ, ఆ బిల్లుని వ్యతిరేకిస్తూ ఆ బిల్లు ప్రతిమను తగలబెట్టమని చెప్పేసి అని పిలిపించాం. రేపు పన్నెండో తారీఖున దేశవ్యాప్తంగా జరుగుతుంది. ఇది మాకున్నటువంటి ప్రాముఖ్యత. ఇప్పుడు ఇక్కడ మేము రాగానే నాకు అనిపించింది, పవన్ కళ్యాణ్ ఈ మధ్య ట్రైబల్ ఏరియాలో పనిచేస్తున్నాడు, సంతోషమే. కానీ ఆయన వచ్చిన సందర్భంగా పోలీస్ ఆంక్షల వల్ల దాదాపు ముప్పై మంది విద్యార్థులు జేఈఈ ఎగ్జామ్స్ రాయలేకుండా పోయారు. అంటే ఒక సంవత్సరం మొత్తం వేస్ట్ అయిపోయింది వాళ్ళకి. మామూలు ఉద్యోగాలు చేసేటప్పుడు ఉదయం సంతకం పెట్టిన వాడికి సాయంత్రం సంతకం పెట్టిన తేడా వస్తుంది. అటు వన్ ఇయర్ వేస్ట్ అయిందంటే వాళ్ళకు ఎంత వాల్యుబుల్ టైం పోయింది. తర్వాత హింస, మానసిక హింస ఎంత గురయ్యారు, కష్టపడి చదువుకున్నారు పాపం వాళ్ళు, టైం ప్రకారం పోవాల్సిన వాళ్ళు. పవన్ కళ్యాణ్ వస్తున్నారు కాబట్టి పోలీసులు ఆన్సర్ విధించి ట్రాఫిక్ ఆపారు. ఆపిన వల్ల లేట్ అయింది, మళ్ళీ ఎగ్జామ్స్ కాదు చేయలేదు.
సార్ పవన్ కళ్యాణ్ నాకేం సంబంధం చెప్పచ్చు, కానీ పోలీసుల అత్యుత్సాహం ఏంటి? ఈ పోలీసు అత్యుత్సాహం ఒకటి మన అబద్ధాలు చెప్ప కాబట్టి మీరు మాట్లాడుకోండి. అందులో మోడీకి చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి ఎవరు అంటే పవన్ కళ్యాణే. ఆయన దాదాపు ఆయన సగం రేట్ లెక్క. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ జోక్యం చేసుకొని ఈ ముప్పై మంది విద్యార్థులకు న్యాయం చేకూర్చని చెప్పేసి మేము కోరుతున్నాం. లేకుండా పోతే విద్యార్థుల ఆక్రందనకి గురి కావాల్సి వస్తుందని చెప్పేసి మాత్రం హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పుడు చింతపల్లి ఏరియా, చింతపల్లి ఏరియా కాదు, ట్రైబల్ ఏరియా, అరకు ఏరియా, ఈ మధ్య అరకు కాఫీ కూడా పార్లమెంట్లో పెట్టి దాన్ని ప్రచారం చేస్తున్నారు, బాగానే ఉంది. కానీ ఆ ట్రైబల్ ఏరియా మొత్తం కూడా బాగు చేయాల్సిన అవసరం ఉంది. నేను బహుశా ఇరవై ఏళ్ల క్రితం చింతపల్లి నియోజకవర్గం మొత్తం పది రోజుల పాటు పాదయాత్ర చేశాను. అప్పుడు నాకు అర్థమైంది, వాళ్ళు కొండల్లో పండించిన పంటని కిందికి తీసుకుని సంత తీసుకొని రావాలంటే మోసుకొచ్చిన వాడికి సగం ఇచ్చేసేయాలి, సగమే వీడికి పండించిన వాడికి సగం వస్తే సగం పంట మోసుకొచ్చిన వాడికి ఇచ్చేసేయాలి. అంత ఘోరమైనటువంటి పద్ధతిలో వాళ్ళకు ఉంది. తర్వాత రక్షిత నీటి పథకాలు లేవు, వైద్య సదుపాయాలు లేవు, రవాణా సౌకర్యాలు లేవు. ఇవన్నీ ఇబ్బందులు అప్పుడే చెప్పాము. ఇప్పుడైనా దృష్టి మరలించాడు. కేవలం టూరిస్టులకు ఉపయోగపడే పద్ధతుల్లోనూ కార్పొరేట్ సంస్థలకు ఉపయోగపడే పద్ధతుల్లో రోడ్లు వేయడం కాదు, మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి ట్రైబల్స్ వాళ్ళు పండించిన పంటని రవాణా సౌకర్యాలు చేయడానికి కానీ, తర్వాత వాళ్ళకున్న సౌకర్యాలు కానీ, తర్వాత వాళ్ళకు వైద్య సదుపాయం ముఖ్యంగా ఏప్రిల్ మే తర్వాత జూన్లో వర్షాలు వస్తే ఆ వర్షాలు తాగేట నీళ్ళ వల్ల అక్కడ జబ్బులు వస్తున్నాయి. వాళ్ళకి ముందస్తుగానే దోమతాలు ఇవ్వాలని, డాక్టర్స్ పెట్టాలని, తర్వాత హెల్త్ సెంటర్ బాగు చేయాలని చెప్పేసి చూస్తున్నాం. అవి కూడా చేయమని కోరుతా ఉన్నాం. అవేమీ చేయకుండా కేవలం టూరిజానికి ఉపయోగపడే పద్ధతిలో రోడ్లు తయారు చేస్తే టూరిజానికి ఉపయోగపడితే మంచిది, అవసరం కూడా. అదే సందర్భంలో కార్పొరేట్ కంపెనీస్కి ఉపయోగపడే పద్ధతి కూడా చేస్తున్నారు. దాంతోపాటు ట్రైబల్స్ కూడా ఉపయోగపడే పద్ధతుల్లో ఇంటీరియర్ మారుమూల ప్రాంతాల్లో ఉన్న రైతు ట్రైబల్స్ కూడా తగిన రోడ్ల సౌకర్యంతో పాటు ఆరోగ్య సౌకర్యం, రక్షిత నీటి పథకం ఇవి చేయమని చెప్పేసి మేము కోరుతున్నాం. ఆ ప్రయత్నానికి మేము అభినందన చేస్తాం, అభినందన తెలియజేస్తున్నాం పవన్ కళ్యాణ్ గారికి. ఎవరు పోలే, ప్రతి మేము పోయేవాళ్ళం, ఏ మంత్రి పోయేవాళ్ళు కాదు. అందులో ఒక మంత్రి ఉండాడు అక్కడ, ఆ ఏరియా నుంచి మంత్రి, ఆ పేరేందో ఉంది, చింతపల్లి ఎమ్మెల్యే లేకుండా మంత్రి, వాళ్ళు కూడా ఎప్పుడు అక్కడ లేడు. కానీ ఈ మాత్రం పోయి నైట్ ఆడ ఉండి స్టే చేసి వచ్చాడు కాబట్టి సంతోషమే. కానీ ఆ పై పై మెరుగులు కాకుండా లోతైన పద్ధతులు ఆలోచించి ఆ ప్రాంతాన్ని మెరుగు చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. తర్వాత ఇప్పుడు తిరుపతి దేవస్థానం అంటే బీజేపీ ప్రభుత్వం కేంద్రం వచ్చిన తర్వాత మెజారిటైజేషన్ పేరుతోటి ఈ దేశంలో వాళ్ళ అధికారం రావాలని ప్రయత్నిస్తున్నారు. అంటే లౌకిక వ్యవస్థను ధ్వంసం చేస్తున్నారు, ఓట్ బ్యాంక్ కోసం ప్రయత్నిస్తున్నారు. అంటే మన రాజ్యాంగం మొత్తం ధ్వంసం అయ్యే ప్రమాదం వచ్చేసింది. ఈ సమయంలో మన సెక్యులర్ అని చెప్పుకునేటువంటి టీడీపీ కానీ లేదా జనసేన కానీ బీజేపీతో పొత్తు అంటేనే అర్థమైపోయింది ఈ దేశానికి చీకటి రోజులు వస్తాయని. మీరు సౌకర్యంగా ఉండొచ్చు, ముఖ్యమంత్రి హాయిగా ఉండొచ్చు, ప్రధాన కార్యదర్శి హాయిగా ఉండొచ్చు, దేశం మాత్రం హాయిగా ఉండదు. రేపు జరగబోయే పాపాలకు మీరు బాధ్యత వహించాల్సి వస్తుంది. రాజకీయ పరంగా తప్పులు చేయబాకని మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు దీనిపైన కూడా ఆ ఇష్యూ పైన మళ్ళీ మేము మాట్లాడతాం. మీకు ఓపికంటే కూర్చుంటే కూర్చోండి, చాలా విషయాలు వస్తాయి. కొన్ని విషయాలు అయిపోతే టైం అంతా ఇక్కడే అయిపోతుంది.
Mike mike.
Hotel మీద దాడి చేసిన రూపకర్త అట్లాంటివన్నీ అమెరికా నుంచి పట్టుకొచ్చి దేశానికి అప్పగించారు. చాలా సంతోషం. అయితే అతన్ని పట్టుకొచ్చిన దానికి ఎంత కృషి చేశారో, టెర్రరిస్టులు కొంతమంది చంపారు, కానీ ఆర్థిక నేరస్తులు ఆర్థిక నేరస్తులు మన పన్నులు మనం కట్టిన పన్నులు మొత్తం బ్యాంకులో ఉంటే ఆ బ్యాంకు డబ్బులు తీసుకొని తినేసి విదేశాలకు వెళ్ళిపోయారు. పదహారున్నర లక్షల కోట్ల రూపాయలు డబ్బులు ఎగ్గొట్టి ఇరవై తొమ్మిది మంది ఇతర దేశాల్లో ఉన్నారు. వాళ్ళు ఇరవై ఎనిమిది మంది గుజరాత్ వాళ్ళు, ఒకళ్ళ మాత్రం విజయ్ మాల్యా కర్ణాటక వాళ్ళు. వీళ్ళని కూడా టెర్రరిస్ట్లాగా ట్రీట్ చేసి పట్టుకొచ్చి ఇక్కడ ఊరి పెట్టాలి దేశానికి. రాణాని ఎట్లయితే తీసుకొచ్చారో ఈ ఆర్థిక నేరస్తులు కూడా భారతదేశానికి రప్పించాలి, వాళ్ళకున్న ఆస్తులు మాత్రం కక్కించాలి. దాదాపు పదహారు లక్షల కోట్ల రూపాయలు తినిపోయారంటే మనందరం కష్టపడి కట్టిన పన్నులు, సామాన్య ప్రజానీకం పేదవాళ్ళు కట్టిన పన్నుల రూపంగా తీసి ఖజానాలు ఉంటే ఆ ఖజానా డబ్బులు వాళ్ళు తినిపోతే వాళ్ళు రాజమార్గంగా విదేశాల్లో అనుభవిస్తూ ఉంటే మీరు ఊరికే చూస్తుంటారా? ఎందుకంటే అంతంత మోడీ స్టేట్లో ఉన్నోళ్ళు కాబట్టి ఇరవై ఎనిమిది మంది ఇది ఆర్థిక నేరస్తులుగా వాళ్ళని పరిగణించి, టెర్రరిస్టుల కన్నా మించిన టెర్రరిస్టులుగా పరిగణించి వాళ్ళందరినీ కూడా దేశానికి రప్పించమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
మరి ఈరోజు చూస్తా ఉన్నాం, ఇందాక వేదిక మీద పిలిచినప్పుడే దేశవ్యాప్తంగా భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు వర్ధంతి నుండి మార్చి ఇరవై మూడు నుండి ఈ నెల అంబేద్కర్ రాజ్యాంగ రక్షకుడు, మరి రాజ్యాంగాన్ని ప్రపంచంలో అత్యున్నతమైన రాజ్యాంగాన్ని రచించినటువంటి అంబేద్కర్ జయంతి వరకు మనకు మన ముఖ్య అతిథిగా హాజరైనటువంటి మన జాతీయ కార్యదర్శి నారాయణ గారికి, మన రాష్ట్ర పార్టీ సహాయ కార్యదర్శి కామ్రేడ్ సత్యనారాయణమూర్తి గారికి, వేదిక మీద ఉన్న నాయకులకు, ఈ సమావేశానికి హాజరైన సోదరి సోదరులందరికీ ముందుగా.